Pranayama Pralayama episode 23. Hello friends, మీ ఒపీనియన్ తప్పకుండా కామెంట్ రూపంలో షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నన్ను పెళ్లి చేసుకో శ్యామ అని అంటాడు కృష్ణ. ఒక్కసారిగా శ్యామ కృష్ణ చేతులను వదిలేసి షాక్గా అలాగే బొమ్మలాగా ఉండిపోతుంది. తను వింటుంది నిజమా కాదా అన్న ఆలోచనలో పడిపోతుంది శ్యామ. నిజంగానే కృష్ణ నన్ను పెళ్లి చేసుకోమని అడిగాడా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎందుకో ఆ ఆలోచన రాగానే శ్యామకి తనకి తెలియకుండానే తన మనసు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. కృష్ణ శ్యామ వైపు చూస్తూ, ఏమైంది శ్యామ, నన్ను పెళ్లి చేసుకుంటావా అని మళ్ళీ అడుగుతాడు. ఇంకా శ్యామ ఆనందానికి హద్దులు లేవన్నట్టు, నిజంగానే కృష్ణ నన్ను పెళ్లి చేసుకుంటానని అన్నాడా? అయితే కృష్ణకి నా పైన ఇష్టం ఉంది. ఇప్పుడు కృష్ణని పెళ్లి చేసుకుంటే తను నన్ను ప్రేమిస్తున్నాడని ఏదో ఒక రోజు తెలుస్తుంది. నిజంగా ఇంత త్వరగా నేను అనుకున్నది జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని శ్యామ కృష్ణకి ఓకే అని చెబుతామని అనుకునేలోపే, శ్యామ నువ్వేమీ కంగారు పడకు, జస్ట్ మనం ఒక 6 మంత్స్ మాత్రమే భార్యాభర్తలుగా ఉంటాము అని కృష్ణ అనగానే శ్యామ ఒక్కసారిగా షాక్ అవుతుంది. తనకి కృష్ణ ఏం చెబుతున్నాడో కూడా అర్థం కాదు. ఏంటి కృష్ణ, నాకు అర్థం కాలేదు, ఏమంటున్నావు అని శ్యామ అనగానే, చూడు మనిద్దరం అగ్రిమెంట్ ప్రకారం 6 మంత్స్ భార్యాభర్తలుగా ఉండేటట్టు పెళ్లి చేసుకుందాం. ఈ విధంగా నాకు పెళ్లి జరుగుతుంది, మా అమ్మ అపోహ కూడా తీరిపోతుంది. 6 మంత్స్ తర్వాత మళ్ళీ మనం ఫ్రెండ్స్గా మారిపోదాం, ఏమంటావు? నాకు తెలుసు ఒక ఫ్రెండ్గా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని. మనిద్దరం పెళ్లి చేసుకున్నా కూడా ఫ్రెండ్స్ లాగా ఉందాం. 6 మంత్స్ తర్వాత అగ్రిమెంట్ ప్రకారం అప్పుడు భార్యాభర్తలుగా విడిపోదాము. కానీ లైఫ్ లాంగ్ మనిద్దరం ఫ్రెండ్స్గానే ఉందాము, ఏమంటావు శ్యామ అని అంటుంటే అప్పటి వరకు తను కన్న కలలు అన్నీ పేక మేడలలాగా కూలిపోతుంటే శ్యామ కళ్ళల్లో కన్నీళ్లు ఆగవన్నట్టు బయటికి వచ్చేస్తాయి. ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు నేను ఏమన్నా తప్పుగా మాట్లాడానా అని కృష్ణ అంటుంటే, నీకు ఇండియా సాంప్రదాయం ఆచారాలంటే చాలా ఇష్టమని చెప్పావు కదా కృష్ణ, మరి నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు? నీకు తెలియదా, ఒకసారి ఒక ఆడపిల్ల మెడలో ఒక వ్యక్తి తాళి కడితే జీవితాంతం అతనిని భర్తగా అనుకుంటుందని, అలా ఎలా అగ్రిమెంట్ మ్యారేజ్ చేసుకుందామని అన్నావు అని కోపంగా అంటుంది శ్యామ.
శ్యామ, ఈ రోజుల్లో ఇవన్నీ కామన్. అయినా పెళ్లి చేసుకోవాలంటే ఇద్దరు మనసులు కలవాలి. నేను నీకు ఫ్రెండ్ని, నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్వి, అంతే. అంతకు మించి మనిద్దరి మధ్య ఏమీ లేదు. అలాంటప్పుడు మనం ఫ్రెండ్స్గా ఉంటూ పెళ్లి చేసుకుని తర్వాత విడిపోవడంలో తప్పేముంది? ఫారెన్లో ఇవన్నీ చాలా ఈజీ తెలుసా అని కృష్ణ అంటుంటే, స్టాప్ it Krishna, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. ఇప్పటి వరకు నీ పైన చాలా గౌరవం ఉండేది, కానీ నీ మాటల వలన నాకు నీ మీద అసహ్యం వేస్తుంది అని శ్యామ అనగానే కృష్ణ ఆశ్చర్యంగా శ్యామ వైపు చూస్తాడు. శ్యామ, ఎందుకు అంతలా మాట్లాడుతున్నావు? నేనన్న దాంట్లో తప్పేముంది అని అనగానే, ప్లీజ్ కృష్ణ, ఇంకేమీ మాట్లాడకు. నీ నోటి నుండి ఇంకొక మాట వచ్చిందంటే నేనిక్కడే బస్సులో నుండి దిగేస్తాను. దయచేసి ప్లీజ్ మౌనంగా ఉండు అని చెప్పి కృష్ణకి దూరంగా వెళ్ళి కూర్చుంటుంది. శ్యామ తన కళ్ళల్లో కన్నీళ్లు అస్సలాగడం లేదు. అలాగే వెనక్కి వాలి తన ఫేస్పై చున్నీ వేసుకుని పడుకున్నట్టు నటిస్తుంది. కానీ తన కళ్ళల్లో కన్నీళ్లు తన బుగ్గలపై నుండి జారిపోతూనే ఉంటాయి. అలా ఎలా అనగలిగావు కృష్ణ? నువ్వు పెళ్లి చేసుకుందాం అని అనగానే ఎంత సంతోషించానో తెలుసా? నిజంగా నా అంత అదృష్టవంతురాలు ఎవరూ లేరు అని అనుకున్నాను. పెళ్లి తర్వాత నిన్ను మార్చుకుందాం అనుకున్నాను. నీకు నా పైన ఉన్నది ఇష్టం కాదు, ప్రేమ అని నీకు తెలిసేలా చేద్దామని అనుకున్నాను. కానీ ఒక్క నిమిషంలో నీ పైన ఉన్న ప్రేమ మొత్తం చచ్చిపోయేటట్టు చేసుకున్నావు. ఈ క్షణం నీ మీద నాకు అసహ్యం వేస్తుంది. ఎందుకు నీలాంటి వాడిని ప్రేమించానా అని అనిపిస్తుంది. నీకు అమ్మాయి జీవితంతో ఆడుకునే రైట్స్ ఎవరిచ్చారు? నీకు ప్రేమ పెళ్లి మీద నమ్మకం లేదు అని చెప్పినప్పుడు నీతో ఫ్రెండ్షిప్ చేస్తూనే నిన్ను దగ్గర నుండి చూడవచ్చని అనుకున్నాను. కానీ ఇప్పుడు నీ మాటల వలన నా మనసు మొత్తం విరిచేశావు. అసలు నిన్ను మళ్ళీ ఎప్పుడూ కలవకూడదని అనిపిస్తుంది అని అనుకుంటూ శ్యామ ఏడుస్తూనే ఉంటుంది. కృష్ణ ఫారెన్లో పెరగడం వలన తనకది తప్పుగా అనిపించకపోవచ్చు. కానీ ఇండియాలో అలా ఉండదు కదా. మరి కృష్ణ ఈ విషయం ఎప్పుడు తెలుసుకుంటాడు? కృష్ణ ఆలోచనలో పడతాడు. ఎందుకు శ్యామ నన్ను అంత కోపంగా చూస్తుంది? ఫారెన్లో ఇలాంటివి ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి కదా. చాలామంది కొన్ని రోజులు అగ్రిమెంట్ మ్యారేజ్ చేసుకుంటారు, కొంతమంది లివింగ్ రిలేషన్లో ఉంటారు, తర్వాత ఇద్దరికీ సెట్ కాకపోతే విడిపోతారు. అలాంటిది శ్యామ ఎందుకు అంత కోపంగా మాట్లాడింది? నాకేమీ అర్థం కావడం లేదు.
అని అలాగే ఆలోచనలో పడతాడు కృష్ణ. ఒకసారి మనం అబ్రాడ్కి వచ్చేద్దాం. అబ్రాడ్లో ఒక గ్రాండ్ 5 స్టార్ రెస్టారెంట్లో ఇద్దరు వ్యక్తులు లంచ్ చేస్తూ ఉంటారు. హే ముకుంద్, కంగ్రాట్స్ రా, చివరికి అనుకున్నది సాధించావుగా. ఇంకో 2 డేస్ తర్వాత నుండి నువ్వు ప్రేమించిన అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోతున్నావన్నమాట. కానీ ఇదంతా ఎలా సాధ్యంరా? 6 ఇయర్స్ నుండి ఒక అమ్మాయిని లవ్ చేస్తూ ఉండడం నిజంగా నువ్వు గ్రేట్. అసలు ఇప్పటి వరకు ఆ అమ్మాయిని తప్ప మరొక అమ్మాయిని కూడా నీ జీవితంలోకి రానివ్వలేదు. కనీసం ఇంకొక అమ్మాయి ముఖం కూడా చూడలేదు. నీలాంటి వాళ్ళు ఈ రోజుల్లో చాలా రేర్ తెలుసా? చివరికి అనుకున్నది సాధించి నువ్వు ప్రేమించిన అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోతున్నావు అని కార్తిక్ అంటుంటే, నిజంగా కార్తిక్, ఈ క్షణం కోసం నేను 1000 కళ్ళతో ఎదురుచూశాను తెలుసా? తనని చూసిన క్షణం నుండి తనని ప్రాణంగా ప్రేమిస్తున్నాను. ఇప్పుడు నేను తన దగ్గరికి వెళ్తున్నానంటే నాకు చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఈ 6 సంవత్సరాలు తనని నా గుండెల్లోనే ఆరాధిస్తూ వచ్చాను. కొన్ని కారణాల వలన ఈ 2 ఇయర్స్ తనకి దూరంగా ఉన్నాను. కానీ ఇంకా నా వల్ల కాదు. ఇప్పుడు నా నిరీక్షణకి ఫలితం దక్కింది. ఇంకక్కడికి వెళ్ళిన తర్వాత తను నన్ను ఎలాగైనా ప్రేమించేటట్టు చేయాలి. తను లేకపోతే నా జీవితం ఎంటీగా మిగిలిపోతుంది. లేదు, నా ప్రేమని నేనే గెలిపించి తీరుతాను. కొన్ని రోజులు నా ప్రేమను చూపిస్తే తప్పకుండా నన్ను అర్థం చేసుకుని నన్ను ప్రేమిస్తుందని నమ్మకం ఉంది. అది చాలురా అని అంటాడు ముకుంద్. నీలాంటి వాడిని కాకుండా ఇంకెవరిని ప్రేమిస్తుందిరా? నిజంగా నీలాంటి వాడు దొరకాలంటే అదృష్టం చేసుకుని ఉండాలి. ఆ అమ్మాయి నిజంగా ఏ జన్మలోనో ఎంతో అదృష్టం చేసుకుంది. అందుకే నీలాంటివాడు తనకి భర్త కాబోతున్నాడు. తప్పకుండా నిన్ను అర్థం చేసుకుని నిన్ను లవ్ చేస్తుంది చూడు అని అంటాడు కార్తీక్. నాకు ఎప్పుడెప్పుడు నా శ్యామాని చూస్తానా అని చాలా ఎగ్జైటింగ్గా ఉందిరా. రేపు నైట్ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతున్నాను. తను ముంబైలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో వర్క్ చేస్తుందని తెలుసుకున్నాను. అందుకే వాళ్ళకి మెయిల్ పంపించాను అని ముకుంద్ అనగానే, అరే నువ్వు అబ్రాడ్లోనే ఒక ఫేమస్ డాక్టర్వి, అలాంటిది ఫారెన్ నుండి ఇండియాకి ఒక ఫేమస్ డాక్టర్ వస్తాను అని మెయిల్ పెడితే ఎవరైనా నో అని చెబుతారా? అందులోనూ నీ హస్తవాసి చాలా మంచిది. ఇంకా నువ్వు ఏమీ ఆలోచించకు, తప్పకుండా శ్యామాని సొంతం అవుతుంది. అయినా శ్యామానికి తెలుసు కదా, ఇంకా తనతో ఎక్కువ క్లోజ్ అవ్వడానికి ప్రయత్నించు అని కార్తిక్ అనగానే, అవునరా, కాలేజీలో మాట్లాడేది కానీ చాలా తక్కువ. కాలేజ్ మొదటి రోజు తనని చూసిన క్షణం ఇప్పటికీ మర్చిపోలేను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు తనపై ప్రేమ పెరుగుతూ వచ్చింది తప్ప ఎప్పుడూ తగ్గలేదు, ఇంకెప్పుడు తగ్గదు కూడా. I love Shyama అని అంటాడు ముకుంద్. మరి శ్యామ ప్రేమిస్తున్న కృష్ణతో శ్యామకి పెళ్లి జరుగుతుందా? శ్యామని 6 సంవత్సరాల నుండి ప్రాణంగా ప్రేమిస్తున్న ముకుందని పెళ్లి చేసుకుంటుందా? శ్యామకి ఎవరు కరెక్టో తప్పకుండా మీ ఒపీనియన్ షేర్ చేయండి friends. Thank you very much.